నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం వచ్చేసి సందేహ నివారణి ప్రశ్నోత్తరములో ఒక ప్రశ్న అనేది చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు వచ్చేసి మనం స్వాములు వచ్చేసి ప్రశ్న మూడోది, దీక్షలో నల్లని దుస్తుల్ని ధరించవలెనా? జవాబు చూడండి. అక్కడ వచ్చేసి విచారమునకు చిహ్నమైన నల్లని బట్టలు ధరించి స్వామికి పూజలు చేయటము శాస్త్ర సమ్మతం కాదని ఎంచి కొందరి భక్తులు నిష్కామ చిహ్నమైన కాషాయ వస్త్రములు, అయ్యప్ప స్వామి నీలాంబర దారుడని తలచి మరికొందరు నీలి బట్టలు ధరించి దీక్ష నేర్పుతుంటారు. కానీ కింది కారణముల వలన యాత్రకు అనుకూలమైనవి నల్లబట్టలేనని గ్రహించి వాటినే ధరించాలని ఆర్యుల భావన. అనుకూలమైనవి నల్లబట్టలేనని గ్రహించి వాటిని ఆర్యుల భావన. అందువలన చాలామంది అయ్యప్పలు నల్లని దుస్తులు ధరించే దీక్ష పూర్తి చేస్తుంటారు. ఒకటో పాయింట్, దుస్తులపై మమకారం ఉండకూడదని అర్థము తెలియచేసే అందవిహీనమైన నల్లని దుస్తులు ధరించాలనే సంకల్పము. రెండో పాయింట్, నలుపు శనికి ప్రీతికరమైనది. రెండో పాయింట్ అండి ఇక్కడ, ఫస్ట్ పాయింట్ ఇక్కడ నలుపు శనికి ప్రీతికరమైనది, అందువలన శని పూజ జరిగి శని బాధలు నివారణం అవుతాయంటారు. మూడోది, నలుపు దుస్తులు తమో గుణాన్ని సూచిస్తాయి. దీక్షాకాలము చలికాలమన్నైనందున ఉష్ణగ్రాహి అయిన నలుపు శరీరమునకు వేడిమి కూర్చి చలి నుండి నివారిస్తుంది. ఐదో పాయింట్, ఉదయము సాయంత్రములు చన్నీటి స్నానముల వలన శరీరంలోని సగటు ఉష్ణోగ్రత తగ్గే అవకాశం ఉంది. నల్లని దుస్తులు ధారణ వలన తిరిగి ఒంటికి వేడిమి చేకూరుతుంది. ఆరో పాయింట్, శబరిమల కారడవుల గుండా ప్రయాణమైన యాత్ర అయినందువలన సరి అయిన వసతులు లేక ఎక్కడ పడితే అక్కడ కూర్చోవడము, పడుకోవడం వంటి వాటి వలన దుమ్ము ధూళి దుస్తులకు అంటినను నలుపు బట్టల వలన వాటిపై మాపు ఏర్పడదు. ఏడో పాయింట్, కారు చీకట్లో అడవుల గుండా రాత్రి వేళలో చేయు ప్రయాణంలో క్రూర జంతువుల బారిన పడకుండా నల్లని దుస్తులు చీకట్లో కలిసిపోయే విధంగా ఉంటాయి. చూడండి, అయ్యప్ప స్వామి యొక్క దీక్షలో నల్లని దుస్తులు ఎందుకు ధరించాలన్న అనుమానం కూడా అయ్యప్ప స్వాములకు ఉంటుందండి. ఆ ఉద్దేశంతో దీనిలో ఈ ప్రశ్న, మూడో ప్రశ్న అనేది చక్కగా అయ్యప్ప స్వాములు వచ్చేసి కొంతమంది అయ్యప్ప స్వాములు తెలియని వాళ్ళకి ఇది ఒక చక్కని జవాబుగా ఉంటుందండి. ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి కూడా చదవండి, దాన్ని తోటి అయ్యప్పలకు కూడా చెప్పండి స్వాములు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, కన్నమూల గణపతియే శరణమయ్యప్ప, ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.